అపోస్తల కార్యగ్రంథము మూడవ అధ్యాయము మొదటి నుండి కొన్ని వచనాలు మార్చి మార్చి చదువుకుందాం. అపోస్తల కార్యగ్రంథము మూడవ అధ్యాయము మొదటి వచనం నుండి కొన్ని వచనాలు. పగలు మూడు గంటలకు ప్రార్థనా కాలమున పేతురును యోహానును దేవాలయమునకు ఎక్కి వెళ్ళుచుండగా అపోస్తల కార్యం మూడవ అధ్యాయం మూడవ వచనం. పేతురును యోహానును దేవాలయములో ప్రవేశింపబోవునప్పుడు వాడు చూచి భిక్షమడుగగా వాడు వారి యొద్ద ఏమైనా దొరుకునని కనిపెట్టుచు వారి యందు లక్ష్యముంచెను. వాని కుడి చేయి పట్టుకొని లేవనెత్తెను. వెంటనే వాని పాదములను చీలమండలును బలము పొందెను. వాడు నడుచుచు దేవుని స్తుతించుట ప్రజలందరూ చూచి ఇది ఆది అపోస్తలుల పరిచర్యలో దేవుడు చేసిన అనేక సూచక క్రియలలో ఒక సూచక క్రియ అండి. మన దేవుడు ఆశ్చర్యకరుడు. ఆయన చేసే కార్యాలన్నీ ఆశ్చర్యాన్ని కలిగిస్తూ ఉంటాయి. ఇక్కడ విన్ వినబడుతున్న సాక్ష్యాలు కూడా మరి ప్రతి వారం మనం వింటూ ఉన్నప్పుడు ఇంత ఆశ్చర్యకార్యాలు దేవుడు జరిగిస్తున్నాడా, ఆయన యందు విశ్వాసం ఉంచిన వారి జీవితాల్లో, ఆయన ఆశ్రయించిన వారి జీవితాల్లో అని మనం ఆశ్చర్యపడకుండా ఉండలేం. ఇది మనం చదువుకున్న ఈ సంఘటన తెలుగు బైబిల్లో శృంగారం అను దేవాలయం అనే మాట ఉంది, కానీ ఇంగ్లీష్ బైబిల్లో ఏమనుందంటే at the temple gate called beautiful, అందమైనది అనే పేరు పెట్టబడిన ఆలయం. చూడండి, ఆలయాలకు కూడా రకరకాల పేర్లు ఉంటాయి కదా. మన చర్చ్కు క్రైస్ట్ వర్షిప్ సెంటర్, మన ఆలయానికి దైవజనులకు దేవుడిచ్చిన పేరు క్రైస్ట్ వర్షిప్ సెంటర్. అలాగే ఆ ఆలయము పేరు అందమైనది. అందమైనది అనే ఆలయము దగ్గరకు ప్రతి దినాన ప్రతి దినము భిక్షము అడుగు అడుక్కొనుట కొరకు, అంటే ఇతరుల యొక్క సహాయాన్ని యాచించుకొనుట కొరకు ఒక వ్యక్తి వస్తూ ఉండేవాడు. అందమైనది అని పేరు పెట్టబడిన దేవాలయం దగ్గరకైతే వస్తూ ఉండేవాడు, కానీ జీవితం మాత్రం అందంగా లేదు. దేవుని మందిరానికి కూడా చాలాసార్లు చాలామంది వస్తూ ఉంటారు, వచ్చిన స్థితిలోనే వెళ్ళిపోతూ ఉంటారు. వారి జీవితంలో మార్పు ఉండదు. అయితే దేవుడు కోరుకుంటున్నది ఏంటంటే, మన దేవుడు అతి సుందరుడు, అతి కాంక్షణీయుడు, అతి పరిశుద్ధుడు. ఆయన మందిరానికి, ఆయన సన్నిధికి వచ్చిన మనము మనం మారి ఇక్కడ నుండి వెళ్ళాలి. ఆయన నామానికి మహిమ కలుగును గాక. హల్లెలూయా.
చూడండి, కొన్ని కొన్నిసార్లు ఇంటర్నెట్లో కొన్ని వీడియోస్ చూస్తూ ఉంటాం. అది వాటిని ఏమంటారంటే మేక్ ఓవర్ అంటారు. ఒక పల్లెటూరు అమ్మాయిని తీసుకెళ్ళి ఒక బ్యూటీ పార్లర్లో కూర్చోబెట్టి ఏదేదో ఏదేదో చేసేసి ఆమెను ఎట్లా మార్చేస్తారంటే ఒక పట్నం అమ్మాయిలాగా, ఇంకెట్లా ఉంటుందంటే లోపలికి వెళ్ళిన అమ్మాయే ఈమెనా అని గుర్తుపట్టలేనట్లుగా మార్చేసి దాన్ని ఏమంటారంటే మేక్ ఓవర్ ట్రాన్స్ఫర్మేషన్ అంటారు. అయితే దేవుని మందిరంలోకి వచ్చిన మనము బాహ్య రూపం ఎలా ఉన్నప్పటికీ మన అంతరంగము, మన హృదయము, మన గుణగణాలు మార్పు చెంది మేకోవర్, మన లోపల నుండి మార్పు ప్రారంభమై బహిరంగ జీవితంలో కూడా మనల్ని చూసిన వారు మనలో ఉన్న ఆ వ్యత్యాసాన్ని, ఆ ప్రత్యేకతను గుర్తించి దేవుని మహిమపరిచేటట్లుగా మన జీవితాలను దేవుడు మార్చేవాడు, ఆయనతో సహవాసం చేసేవారిని. ఈ వ్యక్తిని గురించి మనం ఆలోచన చేస్తే రెండో వచనం చూడండి, పుట్టినది మొదలుకొని కుంటివాడైన ఒక మనుష్యుడు మోసుకొని పోబడుచుండెను. Let us think about his condition. అతని స్థితి గురించి ఒకసారి ఆలోచన చేద్దాం. పుట్టిన దగ్గర నుండి కొంతమంది మధ్యలో ఏదన్నా అంగవైకల్యము, అవయవ లోపాలు వస్తూ ఉంటాయి. ఫర్ ఎగ్జాంపుల్, ఏదన్నా యాక్సిడెంట్కు గురైనప్పుడు డాక్టర్స్ ఏదో కొన్ని సర్జరీస్ చేస్తూ ఉంటారు, ఆపరేషన్ చేస్తారు, కట్టు వేస్తారు. కొన్నిసార్లు కొన్ని ఆపరేషన్స్ చేసినా అవి సక్సెస్ అవ్వక, కొన్నిసార్లు సరిగ్గా ఎముకలు సెట్ అవ్వక జీవితకాలం అంతా కూడా పుట్టినప్పుడు ఆరోగ్యంగా ఎలాంటి మరి అవయవ లోపం లేనప్పటికీ కొన్ని రకాలైన యాక్సిడెంట్ల వల్ల కానీ, ఆరోగ్య పరిస్థితుల వలన కానీ, దేహంలోని అవయవాలు క్షీణించడం వలన అంగవైకల్యము అనేది తర్వాత రావచ్చు. కానీ ఈ వ్యక్తి స్థితిని గురించి మనం ఆలోచన చేస్తే from his birth he was born as a lame man. పుట్టినది మొదలుకొని అతను కుంటివాడిగా ఉన్నాడు, నడవలేని స్థితిలో ఉన్నాడు. ఈ కాలంలో మనం చూసినట్లయితే ఆర్టిఫిషియల్ లిమ్స్ వచ్చేస్తూ ఉన్నాయి కదండి. ఎవరైనా యాక్సిడెంట్లో కానీ ఏదైనా ప్రమాదవశాత్తు చేతిని కానీ కాలుని కానీ పోగొట్టుకుంటే వారికి ఒక రబ్బర్ చేయి కానీ ఒక చెక్క కాలు కానీ ఇటువంటివి అమర్చి వాటితో నెమ్మదిగా వాళ్ళు స్టిక్స్తో నడవడానికి, చెయ్యి అయితే పర్వాలేదు, ఒకవేళ కాలు అయితే కనుక కొన్ని రకాలైన మరి వాకింగ్ స్టిక్స్తో నడవడానికి వాళ్ళు ప్రయత్నం చేస్తూ ఉంటారు. ఆ రకంగా వారికి ఉన్న ఆ ఆరోగ్య పరిస్థితిని వారు అధిగమించి చాలామంది ఆత్మస్థైర్యంతో, ఆత్మవిశ్వాసంతో ముందుకు సాగుతూ ఉంటారు. ఇలాంటి వారిని మనం గమనిస్తూనే ఉంటాం. కానీ ఆ కాలంలో ఆ వ్యక్తి యొక్క పరిస్థితి ఏంటంటే అతను ఇతరుల మీద ఆధారపడే పరిస్థితి, వేరే వారు ఆ వ్యక్తిని మోసుకొని పోబడుచుండెను. ఇతరుల మీద ఆధారపడడం అనేది చాలా దుర్భరమైన పరిస్థితి అండి. ఎంతమంది ఒప్పుకుంటారు? డిపెండింగ్ ఆన్ సమ్వన్, వేరే వారి మీద ఆధారపడే పరిస్థితి. మరి నేను ఒక స్త్రీని గురించి చదివాను. ఆమె జీవితంలో మనం గమనించినట్లయితే అంగవైకల్యానికి ఆమె గురైన సందర్భంలో she met with an accident.
జోని ఎరిక్సన్ టాడా అనే స్త్రీ, ఆమె అనుకోకుండా స్విమ్మింగ్ పూల్లో ఆమె దూకినప్పుడు ఆ షాలో వాటర్స్ వల్ల ఆమె అంగవైకల్యానికి గురైంది. ఆ తర్వాత ఆమె ఒక మాట చెప్తుంది, ప్రతిరోజు నా తల కూడా నేను దువ్వుకోలేని పరిస్థితి, ఎందుకంటే మెడ నుండి కింద భాగం అంతా నా ఒళ్ళు చచ్చుబడిపోయింది. ఆమె అంటది, చూడండి, మన తల మనం దూకోవడం మనకు నచ్చుతుంది, ఎందుకు? మన ముఖం జుట్టు ఒక రకంగా ఉంటే ఒక రకంగా ఉంటుంది, అది ఇంకో రకంగా ఉందనుకోండి మనకు అసలు నచ్చదు. కొన్నిసార్లు ఎవరైనా మనకి ఏదైనా తల దువ్వడానికి ప్రయత్నం చేస్తే, వద్దండి కొంచెం నాకే ఇచ్చేయండి, ఆ దువ్వెన మీకు ఎంత ప్రేమ ఉన్నా I would like to do my hair, నాకు నచ్చినట్లుగా నేను దూకోవాలనుకుంటున్నా. ఆ జోనీ ఎరిక్సన్ గారు ఆమె జీవిత అనుభవాన్ని ఒక సందర్భంలో పంచుకుంటూ ఆమె ఏమంటదంటే, అన్ని పనులు నేనే చేసుకునే స్థితి నుండి ప్రతి పనికి వేరే వారి మీద ఆధారపడే స్థితికి నా జీవితము దిగజారిపోయినప్పుడు నేను చాలా హెల్ప్లెస్ అయిపోయాను. నా తల కూడా వేరే వారు దువ్వాలి, నా బట్టలు కూడా వేరే వారు వేయాలి, నాకు ఆహారం ఎవరో ఒకరు తీసుకొచ్చి పెట్టాలి. అలాంటి దయనీయమైన స్థితిలో she found her strength in God. ఆమె చెప్పే మాట ఏంటంటే, అటువంటి నిస్సహాయ స్థితిలో ఎవరో ఒకరి మీద ఆధారపడితే కానీ నా బ్రతుకు నేను ఈడ్చలేను, ఒక్క రోజు నా జీవితంలో గడవాలన్నా కొంతమంది మీద ఆధారపడాలి. ఆమెకి దేవుడు ఒక మంచి భర్తనిచ్చాడండి. His name is Tada, May Joni Eareckson Tada అనేది ఆమె భర్త పేరు. ఆయన he's a very cheerful wonderful man. చెప్పాలంటే ఆరోగ్యకరంగా ఉన్న భార్యను ఎవరైనా పెళ్లి చేసుకుంటారేమో కానీ ఆ భార్యకి ఏదైనా ఆరోగ్య సమస్యలు ఉన్నాయి అని తెలిసినప్పుడు అటువంటి వారిని స్వీకరించేవారు ఒక మాటలో చెప్పాలంటే ఆదర్శ పురుషులని చెప్పాలి. ఆయన అటువంటి ఆదర్శ పురుషుడండి. వారి యొక్క ఇన్స్టాగ్రామ్ నేను ఫాలో అవుతూ ఉంటాను. జోనీ ఎరిక్సన్ యొక్క ఇన్స్టాగ్రామ్ ఇన్స్టాగ్రామ్ నేను ఫాలో అవుతాను. అందులో భార్యాభర్తలు ఇద్దరు కూడా కొన్ని కొన్నిసార్లు వీడియోస్ చేస్తూ ఉంటారు. అందులో ఆయన ముఖాన్ని ఎప్పుడు చూసినా I never see regret, ఈమెను ఎందుకు చేసుకున్నానా, ఈమెకు నేను పరిచర్య చేయాల్సి వస్తుందా అనే భావన కొంచెం కూడా ఆయనలో కనబడదండి. He serves his wife with cheerfulness. తన భార్యకు చాలా ఆనందంగా పరిచర్య చేసే వ్యక్తిని దేవుడు ఆమెకు భర్తగా ఇచ్చాడు. అయితే అటువంటి నిస్సహాయ పరిస్థితిలో కృంగిపోవడానికి వంద కారణాలు ఉంటాయి, అవునా కాదా? తల దువ్వేవారు ఇలా కాదండి అలాగంటే ఒకసారి దూతారు, లేదు లేదండి కొంచెం మళ్ళీ వేరేలా. ఆమె హెయిర్ స్టైల్ కూడా డిఫరెంట్గా ఉంటుందండి, మనలాగా మరి జడ అట్లా కాదు, వేరేలాగా ఉంటుంది. ఇప్పుడు ఇమాజిన్ ఆ దూతున్న ఆమె ఒక రకంగా దువ్వింది. ఇప్పుడు జోనీ ఎరిక్సన్ గారి చేతులు కాళ్ళు పనిచేయవు కదా, అటు కాదండి కొంచెం ఇటు దువ్వండి అని చెప్పింది. ఆ కొంచెం అంటే ఎంత అర్థం కాదు, సరే ఇంకేదో సరి చేస్తారు. ఆ తర్వాత మళ్ళీ ఒకవేళ కొంచెం అలా కాదండి కొంచెం మధ్యలోకి వచ్చేలాగా పెట్టండి అని చెప్పింది అనుకోండి. ఇప్పుడు ఎవరికైనా సరే మనం వారి మీద ఆధారపడుతున్నప్పుడు విసుగుదల అనేది వస్తూ ఉంటుంది. ఒక ముఖంలో ఒక చిన్న అన్న ఒక చిన్న ఎక్స్ప్రెషన్ అయినా నిస్సహాయ స్థితిలో ఉన్న వారికి ఏమవుతుందంటే గుండె చివుక్కుమంటది. అయ్యో, నా బలహీనత వల్లనే కదా ఈరోజు నేను ఇంకొకరి జాలి మీద, ఇంకొకరి కనికరం మీద, ఇంకొకరి దయ మీద ఆధారపడాల్సి వస్తుంది. ఇంకొకరు నన్ను ఇలా చిన్న చూపు చూడడానికి నాకున్న స్థితే కదా కారణం. She has every reason to be discouraged. ఆమె కృంగుదలతో ఏడుపు మొహం పెట్టుకొని, లాంగ్ ఫేస్ పెట్టుకొని రోజంతా కూర్చోవడానికి ఆమెకు వంద కారణాలు ఉన్నాయి. కానీ ఆమె మెసేజెస్ చెప్పే ప్రతి మెసేజ్లో she preaches with Joy. ఆమె ముఖంలో నేను ఒకటి గమనిస్తూ ఉంటా, దేవుని స్తుతిస్తాను. ఏంటంటే దేవుని అందలి ఆనందము ఆమె ముఖంలో ప్రతిబింబిస్తూ ఉంటుందండి. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. Look at her beautiful face. దేవుని యొక్క ఆనందము, యెహోవా యందలి ఆనందమే నా బలమన్నాడు దైవజనుడు. ఈరోజు నీకు పెద్ద పెద్ద కష్టాలు ఏం లేవు, కానీ చిన్న చిన్న కష్టాన్ని భూతద్దంలో పెట్టి చూసుకొని వాటిని బట్టి కృంగిపోయి ఇక నీ మొహం చూస్తే ఆనందంగా ఉన్నోళ్ళ ఆనందం కూడా ఆవిరైపోద్ది. అలా పెడతాం ఎక్స్ప్రెషన్లు మనం, మళ్ళీ మామూలుగా ఉండం కదండి. ఇక రాజమండ్రిలో నాకు వచ్చినంత కష్టం ఇంకెవరికి రాలేదు, నాకున్నంత దారిద్రమైన స్థితి ఇంకెవరికి లేదన్నట్టు ఇంకా బోల్డ్ అంతమంది ఉన్నారు. There are so many people who are suffering more than you and me. నీకన్నా నాకన్నా భయంకరమైన శ్రమ గుండా వెళ్తున్నవారు, కష్టం గుండా వెళ్తున్నవారు, నష్టం గుండా వెళ్తున్నవారు, లాస్ గుండా వెళ్తున్నవారు చాలామంది ఉన్నారు. వారందరికన్నా బ్రహ్మాండంగానే పెట్టాడు దేవుడు నీ జీవితాన్ని, నా జీవితాన్ని. ఏ కారణం వెతుక్కొని ఊరికే బాధపడుతున్నావు? ఏ కారణం వెతుక్కొని మాటి మాటికి కృంగిపోతున్నావు? ఏ కారణం వెతుక్కొని నీ ముఖంలో ఆనందాన్ని, సంతోషాన్ని నువ్వు ఆవిరి చేస్తూ ఉన్నావు? ప్రియమైన దేవుని బిడ్డ, ఈ వ్యక్తి జీవితాన్ని మనం ఆలోచన చేస్తే అపోస్తల కార్యగ్రంథం మూడవ అధ్యాయంలో he was really in a helpless condition. నిజంగానే నిస్సహాయ స్థితిలో ఉన్నాడు. ఎందుకంటే జోనీ ఎరిక్సన్ గారికి ఒక వీల్ చైర్ ఉందండి. ఈ రోజుల్లో అద్భుతమైన వీల్ చైర్స్ వచ్చేసాయి. ఆ వీల్ చైర్స్ ఎట్లా పనిచేస్తాయంటే మరి ఎలక్ట్రానిక్ వీల్ చైర్స్, బటన్ నొక్కితే ముందుకు వెళ్ళాలంటే ముందుకు వెళ్తే, వెనక్కంటే వెనక్కి, కొంచెం యాంగిల్ మార్చాలంటే అన్ని రకాల సెట్టింగ్స్ ఉంటున్నాయి. కానీ ఆ వ్యక్తి ఆ కాలంలో he didn't even have a wheelchair. అతను కర్రలతో నడవలేని పరిస్థితి కూడా, ఇతరుల మీద ఆధారపడే పరిస్థితి. I'm sure he was a burden to his family. తన కుటుంబానికి అతను ఒక భారంగా మారిపోయాడు. అతని జీవితంలో ఇతరుల దయ మీద ఆధారపడే స్థితి. ప్రతిదినము ఆ అందమైన దేవాలయం దగ్గరకు వచ్చి యాచించుకొని వేరే వాళ్ళ జాలి కనికరం మీద బ్రతికే బ్రతుకండి. He was living at the mercy of others. వేరే వారి యొక్క జాలి మీద బ్రతికే. ఒకవేళ మీరు కూడా ఈ ఉదయకాల సమయంలో ఎవరో ఒకరు జాలి పడితేనే కానీ నా జీవితం ముందుకు సాగలేదండి, అలాంటి స్థితిలో ఉంది నా బ్రతుకు, వైకల్యం అయితే ఏమీ లేదు, పైకి బాగానే ఉన్నాను, అంతా ఆరోగ్యంగానే ఉన్నాను, కానీ ఎవరో ఒకరి దయ మీద ఆధారపడవలసిన బ్రతుకులాగా నా బ్రతుకుంది అన్నట్లయితే there is good news for you this morning. ఉదయకాల సమయంలో మీకు ఒక శుభవార్త ఉంది.
ఈ వ్యక్తి ఆ అందమైన దేవాలయం దగ్గరకు వచ్చి యాచించుకుంటూ ఉండేవాడు. చూడండి, ఎవరైనా సహాయం చేస్తే ఎలా సహాయం చేస్తారు చెప్పాలా? జీవితకాలం అంతటికి సరిపడా డబ్బులు ఎవరైనా ఇస్తారా? ఇంక నువ్వు లైఫ్లో ఎప్పుడు ఇంకా ఈ దేవాలయం దగ్గర ఉండద్దయ్యా, నీకు కావలసిన ఇదిగో చెక్ ఇస్తున్నాను, వన్ మిలియన్ డాలర్స్ అని ఎవరైనా ఇస్తారండి చెక్? ఎంత ఇస్తారు? మహా అయితే ఆ రోజు టీకి సరిపడే, లేకపోతే ఆ రోజు టిఫిన్కి సరిపడే, ఆ రోజు భోజనానికి సరిపడే, మహా అయితే అనుకోండి ఒక రెండు రోజులకి సరిపడే డబ్బులు ఇచ్చి అతని మీద బాగా జాలి కలిగితే అతనికి ఏదో ఒక సహాయం ఇవ్వగలరు. And that help would definitely be a temporary help. మనుషులు ఎవ్వరు అతనికి సహాయం చేసినా అతని మీద జాలిపడి అతనికి చేసే సహాయము తాత్కాలికంగా అతనికి ఉపయోగపడే సహాయమే కానీ శాశ్వతంగా అతనికి ఉపయోగపడే సహాయము కాదు. ప్రాక్టికల్గా ఒక చిన్న మాట చెప్పి నేను ముందుకు వెళ్ళిపోతాను. ఒక వ్యక్తి ఏమంటాడంటే, నీకు ఎవరి మీద ఎక్కువ ప్రేమ ఉంది, వారికి సహాయం చేయాలంటే వారు నీ దగ్గరికి ఆహారం కొరకు అడుగుతూ వచ్చినప్పుడు వారికి ఒక చేప ఇచ్చి పంపించడం కాదు, చేపలు పట్టడం నేర్పించండి అంటారు. అర్థమైందా? If you really care for someone, do not just give them a fish for a day, but teach them how to fish. నీకు నిజంగా ఎవరికైనా సహాయం చేయాలని ఆశ ఉంటే ఒక చేప ఇచ్చి పంపిస్తే ఆ రోజు బ్రేక్ఫాస్ట్కో లంచ్కో డిన్నర్కో చేప ఫ్రైయో చేప పులుసో చేసుకుంటారు, అయిపోద్ది, మళ్ళీ నీ దగ్గరికి వస్తారు. ఈరోజు నా దగ్గర ఏమీ లేదండి, నాకు కొంచెం భోజనం పెట్టమని. వారికి చేపలు పట్టడం నువ్వు నేర్పించగలిగితే వారు తమ కాళ్ళ మీద తాము నిలబడతారు. మన జాన్ వెస్లీ ఫౌండేషన్ ద్వారా దేవుని మహాకృపను బట్టి ఉచిత కుట్టు మెషిన్ కేంద్రాన్ని మనం ప్రారంభించాం. చాలా సంవత్సరాల నుండి అది జరుగుతూ ఉంది. సంఘంలో ఉన్న సిస్టర్స్ మరి చక్కగా ఆ కుట్టు మెషిన్ కేంద్రంలో ఫ్రీగా కుట్టడాన్ని, బట్టలు కుట్టుకోవడం ఇవన్నీ కూడా ఫ్రీగా నేర్పిస్తూ ఉంటే చాలామంది స్త్రీలు వచ్చి నేర్చుకుంటూ ఉన్నారు. వారు ఇస్తున్న సాక్ష్యం ఏంటంటే, కుల మతాలకు అతీతంగా చాలామంది మరి దేవుని నమ్ముకొని వారు కూడా వస్తున్నారు. మనం ఎలాంటి రెస్ట్రిక్షన్స్ పెట్టలేదు, మీరు రావచ్చు, ఫ్రీగా నేర్చుకోవచ్చు కుట్టు మెషిన్ కేంద్రంలోని. వారిలో చాలామంది చెప్పిన సాక్ష్యం ఏంటంటే, అమ్మ యవ్వన కాలంలో నా భర్తను పోగొట్టుకున్న, ఇద్దరు పిల్లలున్నారు, నేను ఒక విధవరాలిని, నాకు ఈ కుట్టు మెషిన్ కేంద్రం ద్వారా మరి కుట్టుకోవడం ఏంటో నేర్చుకున్నాను, ఇప్పుడు నా పిల్లల్ని నేనే పోషించుకోగలను. దేవుని నామానికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. ఈ వ్యక్తి తన జీవితాన్ని గురించి ఆలోచన చేస్తే he was at the mercy of others. వేరే వారి యొక్క జాలి కొరకు, కనికరము కొరకు ఎదురు చూసే స్థితిలో ఉన్నాడు. తన కుటుంబానికి ఒక భారంగా ఉన్నాడు, వేరే వారి మీద ఆధారపడుతున్నాడు. అతను ఒకరు మోసుకురావాలి, ఒకరు మళ్ళీ తీసుకువెళ్ళి ఇంట్లో పెట్టాలి. ఇప్పుడు ఆ వ్యక్తి ఒక దినాన ఆ దేవాలయపు ద్వారము దగ్గర భిక్షం అడుగు అడుక్కుంటూ ఉండగా పేతురు యోహాను ఆ దేవాలయంలో ప్రవేశించారు. చూడండి మూడవ వచనం, పేతురును యోహానును దేవాలయములో ప్రవేశింపబోవునప్పుడు వాడు చూచి భిక్షమడుగగా.
పేతురు యోహాను దేవాలయంలో ప్రవేశిస్తున్నారు. These are not like the other men. దైవజనులు వీరు మిగతా వారి లాంటి వారు కాదు. మనకు ఒక డిఫరెన్స్ తెలియాలండి మన జీవితంలో. ఏంటంటే దేవుని యందు భయభక్తులు కలిగిన వారు, దైవజనుడు ఎవరో నీవు గుర్తించగలిగే ఆత్మీయ స్థితి నీకు ఉండాలి. కొంతమంది దైవజనులు ఏంటండి, ఉన్న మామూలు వాళ్ళ కన్నా ఇంకా హీనంగా చూస్తారు దైవజనులని. అటువంటి వారిని దేవుడు చూసుకుంటాడు. ఎందుకంటే దైవజనులు ఘనతకు అర్హులండి. They are they are suppose to be honoured, they are worthy of honour. వారిని మనం ఘనపరచాలి. ఎందుకంటే మన సంఘాన్ని, మనలను ఆత్మీయ ఆహారంతో వారు పోషిస్తూ ఉన్నారు కనుక దైవజనులను ఘనపరచాలి. అది సంఘముగా మనకు దేవుడిచ్చిన బాధ్యత. ఇక్కడ వీరు పేతురు యోహానులు దేవాలయంలోకి ప్రవేశిస్తూ ఉంటే చూస్తున్నారు. వీళ్ళ ఎక్స్పెక్టేషన్ ఏంటంటే వాళ్ళు కూడా మిగతా వాళ్ళలాగానే ఏదో ఒక షెకెలో రెండు షెకెల్సో ఎంతో కొంత ఆయన అడుక్కుంటున్న ఆ ప్లేట్లోకి డ్రాప్ చేసి వెళ్ళిపోతారేమో అనే ఎక్స్పెక్టేషన్తో చూస్తూ ఉండగా పేతురు చెప్పిన మాట చూడండి, ఆరో వచనం. అంతటా పేతురు, వెండి బంగారములు నా యొద్ద లేవు, కానీ నాకు కలిగినదే నీకు ఇచ్చుచున్నాను. He was trying to tell that man, don't expect what you are expecting from others. వేరే వాళ్ళ దగ్గర నుండి నువ్వేం ఎక్స్పెక్ట్ చేస్తున్నావో అదే మా నుండి మాత్రం నువ్వు ఎక్స్పెక్ట్ చెయ్యకు. We have something more precious, we have something more valuable. కొన్నిసార్లు దేవుని మందిరానికి, దేవుని సన్నిధికి వచ్చి కూడా ఏదో ఆఫీసర్ దగ్గరకో, ఏదో అధికారి దగ్గరకో, ఎవరో పెద్దవాళ్ళ దగ్గరకో వెళ్ళి ఏది ఎక్స్పెక్ట్ చేస్తామో అది మాత్రమే ఎక్స్పెక్ట్ చేస్తూ కూర్చుంటాం. దేవుడు అనుకుంటారు, ఎంత అమాయకులు వీళ్ళు, శ్రీమంతుడైన దేవుడను, సర్వం చేయగలిగిన దేవుడు నా దగ్గరకు వచ్చి ఏదో చిన్న అడ్జస్ట్మెంట్, ఏదో చిన్న ఫేవర్, ఏదో చిన్న మార్పు, ఏదో చిన్న సహాయము, ఏదో ఈ రోజుకు బ్రతుకుని ఈడవడానికి కావలసిన ఊతంలాగా ఏదో చిన్నది కోరుకుంటున్నారే, ఎప్పుడు మారతారయ్యా మీరు? అర్థమవుతుందండి. దేవుని దగ్గరకు వచ్చినప్పుడు మనం జ్ఞాపకం పెట్టుకోవాల్సింది ఏంటంటే ఆయన సర్వశక్తిమంతుడు, ఆయన సర్వాధికారి. ఈ వ్యక్తి దైవజనులు ఆయన దగ్గరకు వచ్చినా వారి దగ్గర నుండి కూడా ఏదో ఒక పావలా అర్ధ రూపాయి అన్నట్టు, అంటే ఇజ్రాయెల్ దేశంలో కరెన్సీ వేరు కదండి, షెకెల్స్ అక్కడ కరెన్సీ, వాటి కోసం అన్నట్లుగా ఎక్స్పెక్ట్ చేస్తూ ఉంటే ఇప్పుడు దైవజనుడైన పేతురు చెప్తున్న మాట ఆరో వచనం, వెండి బంగారములు నా యొద్ద లేవు, కానీ నాకు కలిగినదే నీకు ఇచ్చుచున్నాను, నజరేయుడైన యేసుక్రీస్తు నామమున నడువుమని చెప్పి దేవుని నామానికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా. వెండి బంగారాలు లేవయ్యా, అంతకన్నా విలువైనది మా దగ్గర We do not have something that would be of a temporary help to you, but we have the name above all names, which is a permanent cure to your condition. మా దగ్గర ఉన్నది ఏముందో అది ఇస్తున్నాము. అన్నిటికన్నా ప్రశస్తమైన, అన్నిటికన్నా శక్తివంతమైన, అన్నిటికన్నా విలువైన గొప్ప యేసు నామములో నిన్ను స్వస్థపరుస్తున్నాం మేము. లేచి నిలువు, లేచి నడువు అని దైవజనుడు విశ్వాసంతో ఆ మాట పలకగానే అతని జీవితంలో పుట్టిన దగ్గర నుండి ఏ స్థితిలో ఉన్నాడో, పుట్టిన దగ్గర నుండి ఏ శ్రమలో ఉన్నాడో, పుట్టిన దగ్గర నుండి ఏ వ్యాధితో ఉన్నాడో, what look like a life time of suffering has come to an end. ఇక జీవితకాలం అంతా కుంటివాడిలాగే నా బ్రతుకు ఈడవాలేమో, ఈ వైకల్యంతోనే నేను బ్రతకాలేమో, నా జీవితకాలం అంతా వేరే వారి మీద ఆధారపడుతూనే బ్రతకాలేమో, నా జీవితకాలం అంతా ఎవరో ఒకరు నా మీద దయ చూపిస్తే బాగుండు అని వేరే వారి యొక్క కనికరం కొరకు నేను ఎదురు చూసే స్థితి అన్నటువంటి ఆ అతని బ్రతుకును యేసయ్య యేసు నామములో దైవజనులు ఎప్పుడైతే ఆ వ్యక్తిని స్వస్థపరిచారో, నజరేని నజరేయుడని యేసు నామములో లేచి నడువు అని ప్రకటించగానే అక్కడ ఒక అద్భుత కార్యం జరిగింది. చూడండి ఎనిమిదో వచనం, వాడు దిగ్గున లేచి నిలిచి నడిచెను. అక్కడ ఓ మాట గమనించండి, దిగ్గున. దేవునామానికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. ఇమ్మీడియట్లీ కాళ్ళు చేతులు అసలు పుట్టిన దగ్గర నుండి పని చేయకపోతే దిగ్గున ఎవరైనా లేవగలరండి? కాళ్ళు పట్టేస్తేనే లేవలేం. ఒక వయసు దాటిన తర్వాత కుర్చీలో కూర్చొని లేవాలంటే కూడా నెమ్మదిగా స్లో మోషన్ కదా. అతని కింద కూర్చుని ఉన్నాడు, చాలా దీనస్థితిలో ఉన్నాడు. ఎముకలు కండరాలన్నీ ఏమైపోయినాయి? బిగుసుకుపోయాయి. ఇప్పుడు దిగ్గున లేచాడంట. అది నజరేయుడైన యేసు నామములో ఉన్న శక్తి. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా. Do you know the name of Jesus? యేసు నామాన్ని గురించి నీకు నాకు ఒక అవగాహన ఉందా? అది నేను అడుగుతున్నా అండి. యేసు నామాన మన రక్షణ పొందాము. యేసుక్రీస్తు ప్రభు యందు విశ్వాసం ఉంచుట ద్వారా, ఆయన రక్తం చేత కడగబడుట ద్వారా మన విశ్వ మనము రక్షింపబడ్డాము. ఆయన నామాన్ని గూర్చి మనకు ఒక అవగాహన, ఆ పేరు కన్నా గొప్ప పేరు లేదండి. ఆయన నామానికి మహిమ కలుగును గాక. హల్లెలూయా.